గుడి తలుపులు తెరిచేసరికి గుళ్ళో దేవుడు ఉంటాడో లేదో గాని ప్రసాదం రెడీ అయ్యేసరికి నువ్వు రెడీ అయిపోతారా.
మీరు దక్షిణకి రెడీ రెడీ.
అబ్బో, నువ్వు ఇచ్చే దక్షిణతోనే మేళ్ళు మిద్దులు కట్టొద్దు.
ఏడవకండి, చేయి పట్టండి.
ఏమిటి అర్ధ రూపాయి బిళ్ళ ఎక్కడ దొరికిందిరా?
దొరికిందని మీకెలా తెలుసు?
ఇంత డబ్బు నువ్వు సంపాదించడం అంటే ఇప్పటికిప్పుడు చాలా కష్టం కదరా.
కరెక్ట్. మీ గుడి మెట్ల మీద ఎవడో ముష్టోడు పారేసుకుని ఉంటాడు.
పారేసుకుని ఉండడం కాదు, పడేసి ఉంటాడు.
ఆహా, ఇది మీకు పడేసుకుంటాను కానీ ముందు మీరు చక్కెర పొంగల్ పెట్టుకోండి.
ఇది గుడి అనుకుంటున్నావా, ఊళ్ళో ఉడిపి హోటల్ అనుకుంటున్నావా? నీ ఇష్టం వచ్చినట్టు ఆర్డర్లు వేస్తున్నావు.
అంటే ఇవాళ మా బావ పుట్టినరోజు అండి, దానికి చక్కెర పొంగల్ అంటే మహా ఇష్టం.
ఈవో గారు రాందే ఈ ప్రసాదం నీకు పెట్టడం మహా మహా కష్టం.
పోనీ దేవుడి దగ్గరికి వెళ్ళి మనసు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకో, దానికేమిటి అభ్యంతరం.
సంతోషం.
ఒరే సొంఠల్లారా,
జయ జయ రామ జానకి రామ జయ జయ రామ సీతారామ.
ఒరే నీ మొహం మండ, నీకు పిండం పెట్ట రాములూరు నెత్తుకుపోతావేమిట్రా? అబ్బా, నీకు శ్రార్థం పెట్ట, ఆగరా. ఒరే దౌర్భాగ్యుడా, అయ్యో ఒరే ఓరి పింజారి వేధవా, ఆయాసం వచ్చేస్తుందిరా, నడుం పీకేస్తుందిరా.
ఆగను. మీరు నాతో పాటు పరిగెడితే మీ గుండెపోటు కూడా వస్తుంది, అయిపోండి.
ఆ రాములోరు నిచ్చేరా నాయన.
సర్లేండి, దేవుడు ఎంతమందిని పైకి ఎత్తుకుపోవడం లేదు.
ఓరి అప్రాచ్యపు వేధవా, ఒరే ఆగరా.
స్వామి, ఇదే మనూరు, బాగా చూసుకోండి. వీళ్ళు మిమ్మల్ని ఉత్సవాలు కూడా బయట తీసినారు. బామా బామా, ప్రసాదం తీసుకొచ్చాను.
అక్కడ పెట్టు.
అట్టగా రాములవారు కూడా తీసుకొచ్చాను నిన్ను దీవించడానికి. దండ పెట్టేసుకో.
అయ్యో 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 అయ్యో, ఎక్కడి నుంచి ఎత్తుకొచ్చారా రాములోరిని?
ఆ గుళ్ళో నుంచి తెచ్చాను.
గుళ్ళో దేవుణ్ణి తెచ్చావేంట్రా?
మా ఇల్లు చూపిద్దామని. ఇవాళ నీ పుట్టినరోజు కదే, మోకాళ్ళు నిప్పి గుడి మెట్లు ఎక్కడన్నావు కదా, అందుకే రాముల వారిని ప్రసాదాన్ని ఎత్తుకొచ్చా.
ఎత్తుకొచ్చేయడానికి ఆయన ఏమైనా సంటి పిల్లాడా? భగవంతుడు, కళ్ళు పోతాయి.
ఇప్పుడు మాత్రం నీకు కనపడతా ఏంటి?
పోయేది నాకు కాదురా, నీకు.
పోయినసారి రాముల వారిని పల్లకిలో కూర్చోబెట్టి మన ఊరంతా తిప్పాను, అప్పుడు నా కళ్ళు పోయినాయా?
ఏయ్,
నడవడమే కష్టం అనుకుంటే నా చేత పరిగెత్తించావు కదరా. మా ఈవో గారు చూస్తే నా ఉద్యోగం ఓడబీకెళ్తారా.
ఊరతిస్తే సరి, గొడవ వదిలిపోద్ది.
అమ్మా గుండమ్మా, నువ్వైనా చెప్పమ్మా, నా రాములోరు నాకు ఇప్పించమ్మా.
రాముల వారిని చేస్తే ప్రసాదం కూడా తీసుకెళ్ళిపోతారు.
ఓరి నీ అఘాయిత్యం కోలా, ప్రసాదం కావాలంటే మొత్తం నువ్వే తినేయి, నా దేవుడు నాకు ఇచ్చేయి.
నీ దేవుడు కాదు, మా దేవుడు కదా బామ్మ.
నోరు మీరా ఎదవా. క్షమించండి స్వామి, ఆడికి నా మీదున్న పిచ్చి ప్రేమతో ఏదో తెలియక తప్పు చేశాడు.
నేను దండించడానికి రాలేదు గుండమ్మా, వాడిని దీవించడానికే వచ్చాను. ఎన్నో ఏళ్ల నుంచి ఉన్నటువంటి నా నడునొప్పి వీడు వెనకాల పడి పరిగెత్తడం చేత నా నడునొప్పి కాస్త పోయిందమ్మా. తిట్టడానికో కొట్టడానికో వాడు మాయకుడు కాదమ్మా, అమాయకుడు. ఈసారి డబ్బు లేక స్వామివారి ఊరేగింపు ఉత్సవం చేయలేకపోయాం. అలాంటిది ఈ కోతి ద్వారా
ఓకే, ఎవరు?
ఆ స్వామివారు ఆ ఊరేగింపు ముచ్చట కూడా తీర్చేసుకున్నారు. నువ్వు ఉండమ్మా. ఒరే అబ్బాయి, తూర్పు ఎట్రా?
ఏ తూర్పు తిరిగి దండం పెడతావా?
ఇటు ఈరా, అది కూడా ఈ చెప్తుంటే.
ఇదొకటి కష్టపడి ఎత్తుకొస్తే.
ఇదిగోండి స్వామి.
ఇదిగోరా ప్రసాదం, మొత్తం నీకే.
ఇక్కడ ఇక్కడ
నేను వస్తానమ్మా. రే, సాయంత్రం గుడికి రారా.
నేతిగారులు చేయించండి.
ఇదమ్మా వీడి వరస. దేవుడి కంటే ముందు వీడికి పెట్టాల్సి వస్తుంది నైవేద్యం.
మీరు వెళ్ళండి.
ముందు మా అమ్మకి పెట్టరా.
మొత్తమా నెయ్యి వేసిన చక్కెర పొంగలి కుమ్ము.
ఏంటి చక్కెర పొంగల్లో ఇసేసి తీసుకొచ్చావా? నువ్వు చచ్చినా తిన్ను.
అలా కాదు తీరా. అమ్మా, చక్కెర పొంగల్లో ఇష వేసి తెచ్చాడు.
మా అమ్మే చక్కెర పొంగల్లో నెయ్యేసి తీసుకొచ్చావా? నా బంగారు తల్లి.
తిను.
ఇదో ముసలే, హ్యాపీ బర్త్డే. తిను.
నేనంటే నీకెంత ప్రేమరా అయ్యా.
రేయ్, ఇవాళ కర్ర తిరిగిపోలా, ఎవడైనా అడ్డొచ్చినాడు బుర్రైనా పగిలిపోలా.
అర్రే ఆగా, ఒకసారి అటు చూడు, బుర్రలేని వెంకట్రావు వస్తున్నాడు చూడు.
వెంకట్రావు, నీకు పిచ్చి కుక్క వచ్చిందట, ఇంజక్షన్ కూడా చేయించుకోలేదట. అదేంటది?
రబ్బీస్ రబ్బీస్
రబీస్ వచ్చేది.
రావాలనే ఎంచుకోలేదురా.
యా
వచ్చిన తర్వాత మా ఆవిని కలుద్దామని ఎదవ టీవీ సీరియల్ పెట్టి చంపేస్తుందిరా బాబు. ఆ టీవీ చూసి చూసి టీవీ వచ్చేలా ఉంది. ఆ సరేగానే రే, ఇలా పని పాట లేకుండా గోటి పిల్లలు గోలికాయలాడితే ఏమొస్తుందిరా?
ఏమొస్తుందా? ఆ మోపు కింద ఈ కర్రట్టుకో, ఆ కర్రలు గవరా. ఇప్పుడు దీన్ని ఇలా కొట్టి అలా కొడితే అలా బొక్కడుతుంది.
సచ్చినోడా, నీ జిమ్మడిపోను. కుండలో కళ్ళంతా నేలపాలు చేసావు కదరా. ముద్రపోడా నీ చేతులు.
దీన్ని బట్టి నీకేం అర్థమైందిరా?
పని లేకపోతే ఎక్కడన్నా మూసుకొని కూర్చోవాలి గాని మీలాంటి పనికి మాల ఎదవల జోలికి రావద్దని.
అర్థమైంది కదా?
ఆ
ఏయ్, కుక్క కరిస్తుంది రబీస్ వస్తుంది, మేము అరుస్తేనే వస్తుంది.
నెయ్యి నెయ్యి దీని ముందు నెయ్యి ఏం పని చేస్తుంది? భలే భలే మందు.
ఊరి నీ అయ్యా, నాకంటే ముందు వచ్చావా ఏంటి? తాగి తగలటం అయిపోయిందా?
నీకన్నా ముందు రావడం కాదు, నువ్వే ఊరంతా బడాదురు ఇప్పుడు వచ్చు.
బాలాదూరేం కాదు, మహేష్ బాబు సినిమాకి బ్యానర్లు కట్టడానికి వెళ్ళాం.
చంపేస్తావు ఏట్రా? ఏడిసేవి గాని ఇదిగో ఎప్పుడు తిన్నావేటో మంచి కారంగా ముద్ద తిన్నా.
ఎందుకే అమ్మ లేకపోయినా హాయిగా బతికేస్తున్నాను. బామ్మ
అబ్బా, సువ్వాని తింటున్నప్పుడు తాగుతున్నప్పుడు ఆ దయ్యం గురించి మాట్లాడుకోరా బాబు.
మాట్లాడడం కాదు, మళ్ళీ మడతేయడానికి వచ్చింది.
ఎవరు? అమ్మా, నువ్వు ఇంకా బడుగులేదా?
లక లక లక
ఏం కాదే బాబా,
రండ్రా బయటికి రండ్రా.
మేము అసలు రావే. నైనా నైనా నీళ్ళు కొట్టు.
అమ్మా
ఏమ్మా ఎరా ఇట బాధ్యత లేకుండా తిరిగితే ఎట్రా అయ్యా? ఈడిక వయసు వచ్చింది, ఈడి పెళ్లి చేసి కోడలి పిల్ల తెద్దామనే ధ్యాసే నీకు లేదు. నేనున్నాను కాబట్టి ఎట్టాగో జరిపిస్తున్నాను. రేపు నేను పోతే మిమ్మల్ని ఎవరు చూసుకుంటారా?
బాబా అంత మాట అనకే, నాకు ఏడుపు వస్తుంది.
సర్లేరా, నువ్వు ఓ ముద్ద తిను.
పచ్చడి పచ్చడి.
తాగమంటే సెంబులు సెంబులు తాగుతావు, అన్నం తినమంటే రెండు ముద్దలు కూడా తినవు. తాగుబోతు సచ్చినాడా,
అమ్మా బామ్మ, నీ ఉన్న నొక్కేశాడు.
దొంగ సచ్చినాడా, నువ్వు మార మారవరా నువ్వు.
అది
తాగుబోతు సచ్చినాడా, అన్నం పెడితే ఉంగరం మింగుతావా? ఎవ్వాని మనిషి అన్నాక సిగ్గు శరం ఉండాలి.
తీసుకో, వెళ్ళు.
ఎవ్వాని
కాతంత చూసి మాట్లాడండి, చాలా కష్టాల్లో ఉన్నాను. కింద ఏడాదేమో పెద్దమ్మాయి పెళ్లి చేశాను, ఇప్పుడేమో చిన్నమ్మాయి పెళ్లి, బోళ్ళంత అప్పులు పాలైపోయాను. మీరు మరీ అంత ఎత్తునుంటే ఎలాగా? కాస్తంత దిగాల.
దిగాను.
ఆ దిగడం కాదండి, ఈ దిగడం
రామచంద్రమూర్తి, ఏమండి మేము బాగా చేస్తామని కదా మీరు మా దగ్గరికి వచ్చారు. ఆ రేంజ్ దగ్గర చేయకపోతే వచ్చిన వాళ్ళు తిట్టుకోరు.
అంతే కదా మరి.
బాబా రాత్రి నువ్వు పెళ్లి విషయం ఎత్తా లేదో, నాయన నాకు అప్పుడే పెళ్లి సంబంధాలు చూస్తున్నాడే.
ఆడెవడు? ఈ గుండమ్మ కొడుకు.
Same colour. Uncle uncle నేను ఒకసారి పెళ్లి కూతురు చూడాలి అంకుల్.
అంకులా పెంకులా బుద్ధి జ్ఞానం లేకపోతే సరి, వంట చేసుకునే వాళ్ళకి కూడా పెళ్లి కూతురు చూపిస్తారా?
ఏంటి ఎంతసేపు మీ ఇద్దరు ఒంటరి కాంట్రాక్ట్ అనుకుంటున్నారా? నాయనా నీ తెగిపోయి చెప్పు ఎక్కడ పెట్టావు?
ఎందుకురా?
నీ తల్లి నేను కొట్టుకుందామని.
అదిగో ఆ మూలంది కొట్టుకోండి, తమరు అడ్వాన్స్ కొట్టండి.
ఇదిగో తెల్లారగట్ట ఐదు గంటలకల్లా కాఫీ రెడీగా ఉండాలి చెప్తున్నాను.
మూడింటిని చేపల మీద ఉంటామండి.
అదేంటి అడ్వాన్స్ మీరు తీసుకుంటున్నారు?
నేను తీసుకోపోతే ఆడెళ్ళి సారా కొట్లో పోసుకుంటాడు.
పటాస్
అయితే మీరే కరెక్ట్.
ఇంక మీ పని అయినట్టే, ఎల్రండి.
అలాగేనండి. ఇదిగో ఐదింటికల్లా వచ్చేయండి, కాఫీలు రెడీగా ఉండాలా?
వస్తాం. చేసావు బోని. అమ్మా అమ్మా.
ఏమ్మా?
పందరికినందుకు మా ఫ్రెండ్స్ అంతా ఫాల్టీ అడుగుతారే.
ఫాల్టీ కాదు, ఫాల్టీ.
అదేరా, నువ్వంటే చదువుకున్నోడివి.
పార్టీ అడుగుతారా? రమ్మను, ఎదవల్ని వరుస పెట్టి ముక్కలుగా నరికి తాడింపులు వేస్తాను.
గొంతు కూడా తడవకుండా ఎదో బేరం ఒప్పుకోవడం ఎందుకు? రామచంద్రమూర్తి నాకేంటయ్యా ఈ శిక్ష?
ఎవడు?
దేవుడే.
ఆడు కాదురా, ఇప్పుడు వచ్చినాడు.
పని మీద వచ్చాడేవే.
ఏంటి నన్ను పంపించగానే తెచ్చావా? నేను చచ్చిన ఇల్లు కదలను.
నువ్వు కదలకే, నేనే నిన్ను చంపేసి ఉయ్యాల కింద పాతేస్తాను. చెవిటి మాత్రం.
నా చెవిదిద్దులు లేకుండా నేను చచ్చినా ఇవ్వను.
ఓ నాయను, మందు కొడితే కిక్కెక్కుతుందో లేదో తెలియదు కానీ ఈ ముసల్దాని మాటలుంటే తిక్కెక్కడం ఖాయం.
ఎవరు?